రెండోది ముఖ్యంగా మనకి అమావాస్య రోజున ముఖ్యమైనటువంటిది గొడుగు చెప్పులు దానం ఇచ్చుకోగలిగితే మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఏలినాటి శని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇంకా విశేషంగా ఏమి ఇవ్వాలంటే, సరే మీలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే 30 లక్షలు ఇచ్చేసి ఒక దున్నపోతు దానం ఇవ్వచ్చు. అంటే ఎందుకు ఇవ్వాలంటే దున్నపోతు అనేది యమధర్మరాజు వాహనం, అది తీసుకుంటే మరణం తీసుకున్నట్టే. కానీ దానికి తీసుకునే బ్రాహ్మణుడు 30 లక్షలు తీసుకుంటాడు.
Okay.
ఎందుకు అంటే కంపల్సరీ 5 సంవత్సరాలు ఆయన ఇంకో దానం తీసుకోవడానికి లేదు, 5 సంవత్సరాలు ఆయన పూజ చేయడానికి లేదు, ఆయన 5 సంవత్సరాలు ఎవరింటికి పోవడానికి లేదు, 5 ఏళ్ళు ఆయన ఎవరింటికి వెళ్ళకూడదు, 5 సంవత్సరాలు ఎవరింటికి వెళ్ళకూడదు.
Okay. Okay.
ఎందుకంటే మరణాన్ని తీసుకున్నాడు కదా, ఆయన శవంతో సమానం కదా. 5 ఏళ్ల వరకు ఆ దోషం ఆయనకు ఉంటుంది కాబట్టి 5 ఏళ్ళు ఆయన జపం చేసుకోవాలి, ఓన్లీ కూర్చొని జపం చేసుకోవాలి అంతే.
Okay.
ఆయన దానికోసం ఆయనకు అంత డబ్బు ఇవ్వాలి మనం. అంత డబ్బు ఇచ్చేసి దానం చేస్తేనే ఆయనకు ప్రయోజనం ఉంటుంది.
Okay.
అంత విశేషమైన ఫలితం. అబ్బా అంత వదిలేయండి, అంత ఎవరు చేస్తారు ఇప్పుడంటే చేసేవాళ్ళు ఉన్నారు. శ్రీశైలంలో చేసిన వాళ్ళు ఉన్నారు, మా కళ్ళ ముందర శ్రీశైలంలో చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి ఎటువంటి అపనమ్మకం అక్కర్లేదు, చేశారు చాలామంది. సరే, చిన్న చిన్న ఉపాయాలు ఏమిటంటే పత్తి గింజలు, అంటే గింజలతో పత్తి ఉంటుంది కదా, అంటే పత్తిని గింజలతో, గింజ పత్తి అంటారు దాన్ని.
Okay.
ఆ పత్తిని తీసుకొచ్చేసి మనం ఒక మూకుళ్ళో, ఇనుప మూకుళ్ళో పెట్టేసి దాంట్లో నల్ల నువ్వులు వేసేసి దానిపైన ఈ పత్తి పెట్టేసి కాసింత ఉప్పు ప్యాకెట్, వేరే ఉప్పు ప్యాకెట్ పెట్టేసి దానిని బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వడం ఇంకా విశేషం. అలాగే ఆ టైంలో వెండి దున్నపోతు, అంటే వెండి ఆంబోతు అంటారు, దున్నపోతు అంటారు, అది కూడా మనం ఇచ్చినట్టయితే తప్పకుండా ఈ రకమైనటువంటి ఏలినాటి దోషాన్ని పోగొట్టుకునే అవకాశం.
Okay.
సరే, డబ్బుల్నే స్వామి చేయించుకోగలుగుతా అంటే జపం చేయించుకోవాలి, శనేశ్వర గ్రహ జపాన్ని చేయించుకోవాలి, మూలమంత్ర జపం.
Okay.
శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపతు సూర్య శంవాతో వాత్వరప అపష్టిద అనేటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని జపం చేసేటువంటి మూలమంత్ర జపం చేయించుకోవాలి బ్రాహ్మణుల చేత. చేయించుకొని హోమం చేయించుకొని అప్పుడు మనం ఈ మూకుల్లో పెట్టినటువంటి నువ్వులు, నల్ల నువ్వులు, ఉప్పు లాంటివి దానం ఇచ్చుకున్న విశేషమైన శనేశ్వర గ్రహ పీడా పరిహారం పొందే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
Okay.
ఖర్చుతో కూడుకున్న పని, ఖర్చు లేకుండా చేసేటువంటి సులభమైన పని చెప్పండి గురుగారు అడిగితే ధ్యానం చేసుకోవడం. శనేశ్వరుడు యొక్క అష్టోత్తరం ఉంటుంది, శనేశ్వరుడు యొక్క అష్టోత్తరం ఉంటుంది. అష్టోత్తరాన్ని చదువుకుంటూ తప్పకుండా మీరు ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయొచ్చు. బట్ అష్టోత్తరం చదువుకునే వాళ్ళు 108 రోజులు ఒక్కరోజు మిస్ అవ్వకుండా చదవాలి.
ఓకే.
108 రోజులు ఏ ఒక్కరోజు మిస్ అవ్వకుండా, ఆడవాళ్ళకి 5 రోజులు తీసేసి మిగతా రోజులు కౌంట్ చేసుకోవచ్చు. 108 రోజులు తప్పకుండా ఈ యొక్క జపం అష్టోత్తరం చదువుకోగలిగితే ఈ శనేశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుకొని ఏలినాటి దోషం కానివ్వండి, అర్ధాష్టమ శని దోషం కానివ్వండి, అలాగే అష్టమ శని దోషం కానీ పూర్తిగా తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, మీకు సందేహం లేదు.
Okay.